సుదీర్ఘంగా పోరాడి సాధించుకున్న సంక్షేమ బోర్డును పునరుద్ధరించకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సమావేశం పెట్టుకున్నా అడ్డుకుంటామని ఏపీ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడాల రమణ హెచ్చరించారు. విజయవాడలోని గొల్లపూడిలో గల ఏఐటీయూసీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన సంఘం రాష్ట్ర సమితి సమావేశానికి అధ్యక్షుడు పి సత్యనారాయణ హాజరయ్యారు. భవన నిర్మాణ కార్మికులకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, చల్లని నీరు అందేలా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలన్నారు. కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వ్యక్తికి కార్మికుల కష్టాల గురించి కానీ కార్మికుల చట్టాల గురించి కానీ ఏమాత్రం అవగాహన లేకపోవడం సిగ్గుచేటన్నారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు వెంకట సుబ్బయ్య, అధ్యక్షులు పి సత్యనారాయణ, మద్దిలేటి శ్రీరాములు, సోనారాజు, ఉమాకుమార్ వల్లి, రామకృష్ణ శ్రీనివాస్, లక్ష్మణరావు, నాగరాజు, ఎల్వి రమణ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం విజయవాడ ఏఐటీయూసీ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ రంగం కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపై భవిష్యత్తు కర్తవ్యాన్ని నిర్దేశించడం కోసం ఈ సమావేశం నిర్ణయం చేయడం జరిగింది. ముఖ్యంగా భవన నిర్మాణ రంగం పనిచేసేటువంటి కార్మికులు వారి సంక్షేమం కోసం, వారి భవిష్యత్తు కోసం అనేక పోరాటాలు చేసి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టం బోర్డుని సాధించుకోవడం జరిగింది. కానీ ఈ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు గత అనేక సంవత్సరాలుగా అమలవుతున్నటువంటి కార్మిక ప్రయోజనాలు కల్పించినటువంటి సంక్షేమ బోర్డుని ఇవాళ పులి మీద పుట్టలాగా మధ్యలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొంగలో తొక్కి చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులు ఇవాళ మొత్తం సంక్షేమ బోర్డులో వచ్చేటువంటి సదుపాయాలన్నింటినీ కూడా ఆపు చేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు మూడున్నర సంవత్సరాల కాలంలో అనేక మంది కార్మికులు కాళ్ళు ఇరిగినటువంటి వాళ్ళు, లేకపోతే డెలివరీ కానీ, ఆడపిల్ల పెళ్లి కానీ, లేకపోతే ఇతరత్ర సౌకర్యాల కోసం అప్లికేషన్ పెట్టుకున్న కార్మికులు కాళ్ళు అరిగేటట్టు లేబర్ కార్డు చుట్టూ తిరుగుతున్నా వాటి పరిష్కారాన్ని నోచుకోలేదు. పైగా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా డబ్బుల మీద పెత్తనం చేస్తూ ఈ ప్రయోజనాలకు మాకు కార్మిక ప్రయోజనాల సంక్షేమ బోర్డు నిధుల్ని ఇతర ప్రయోజనాలు మళ్లించుకుంటూ ఫోజులు కొట్టడం చాలా సిగ్గుచేటని చెప్పి వారి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు నేనున్నాను, నేను చూస్తాను, నేను చేస్తానంటే అతనికి మేము మంచి ప్రయోజనం ఆలోచనతో ముందుకు సాగుతుందని చెప్పి ఇంకా.
నుండి సంక్షేమ బోర్డును నత్తనడక నడిపిస్తున్న ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఇసుక కొత్త పాలసీ తెచ్చి ఆ ఇసుక పాలసీ వల్ల మరి ఇల్లు కట్టలేని పరిస్థితుల్లో యాజమాన్యం పడిపోయి ఉంది. ఎవరు కూడా ఇల్లు కట్టకపోవడం వల్ల కార్మికులకి ఇసుక దొరక్క పనులు లేక నానా ఇబ్బందులు పడ్డారు. దానికి తోడు మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టుగా మనకి కరోనా దాపరించింది. ఈ కరోనా వల్ల ఎక్కడికక్కడ లాక్డౌన్ ప్రకటించడం వల్ల ఎవరికి పనులు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నయా పైసా ఇబ్బంది కాక కేంద్ర ప్రభుత్వం ఏదైతే నూ నూట తొంభై కోట్లు పంపించిందో ఆ నూట తొంభై కోట్లను కూడా ఎవరికి నయా పైసా పంచని ఈ ప్రభుత్వం మరి మీనమేషాలు లెక్కేస్తూ ఉంది. ఇప్పటికీ ఏదైతే జీవో నెంబరు పదిహేడుని తీసుకొచ్చి మరి పవర్ ఫైనాన్స్ ద్వారా ఒక బోర్డును తయారు చేసుకొని మనకు మన నుండి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మరి సంక్షేమ బోర్డు నుంచి తీసుకుంది. ఆ డబ్బులు తిరిగి జమ చేయాలని, ఏదైతే ముప్పై రెండు వేల పైసలకు అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్ క్లెయిములకి వెంటనే నిధులు చెల్లించాలని, గాడి తప్పిన ఈ సంక్షేమ బోర్డును మరి గాడిలో పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.